నమో నమస్తుతే వ్యాస విశాల బుద్ధి పుల్లారవిందాయత పత్ర నేత్ర येన త్వయి భారత తైలపూర్ణ ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీప. సర్వవ్యాపకమైనటువంటి సూర్య భగవానికి సాష్టాంగ నమస్కరిస్తూ ఇక్కడ వచ్చినటువంటి నా తల్లిదండ్రితో సమానమైన మీ పాదాలకు ఒక్కసారి శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినట్టు నేను ఇక్కడ రావడము ఇది మూడోసారి. సూర్యభగవానుడు ఇక్కడ రావడం రసప్తమి రోజు ఇక్కడ రావడం కూడా ఒక అదృష్టము. మీరు అందరూ కూడా, ఎందుకంటే అందరూ చేతులు నవ్వంగా అందరు కొట్టారు చప్పట్లు. ఇప్పుడు ఒక్కటే నామము ఒక చిన్న పాటతో మీకు సమర్పయామి. హరి ఓం. ఒకసారి జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై. గట్టిగా అమ్మగారు, గట్టిగా రండి, గట్టిగా కొట్టండి.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై
జై జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై. గట్టిగా
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై
జై. ఓం శ్రీమన్నారాయణ ఓం శ్రీమన్నారాయణ ఓం శ్రీమన్నారాయణ ఓం ఓం ఓం.
ఓం శ్రీమన్నారాయణ
ఓం ఓం శ్రీమన్నారాయణ ఓం శ్రీమన్నారాయణ ఓం శ్రీమన్నారాయణ ఓం ఓం ఓం.
ఓం శ్రీమన్నారాయణ
ఓం జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై.
అంటే చూడండి, జై శ్రీమన్నారాయణ అంటే నిజంగా సూర్యుడు కూడా ఒక్క కిరణం కూడా మన మీద లేకపోతే మన శరీరం మొత్తం వదిలి ఇట్లా పులకించిపోతుంటది. దయచేసి ఒక పాట మీద అందరూ కూడా, ఎందుకంటే ఇక్కడ చాలా మంది తల్లులే ఉన్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరి కూడా తల్లిదండ్రి నుంచే మనము, తల్లి ఉంటేనే మనం ఉంటాము కాబట్టి ఒక పాట అంటాను. వీరికి ఎవరన్నా తల్లిదండ్రులు ఉంటే ఎవరన్నా సేవ చేస్తున్నారు చేయని వాళ్ళు చెప్పండి, చేతి ఎత్తండి. సతం తల్లిదండ్రికి సేవ చేయని వాళ్ళు చేత్తండి. దయ్యం ఎవరు అందరు చేస్తున్నట్లున్నారు. మీ పాట పాడతాను, దయచేసి వినండి. ఎన్ని లోకాలు గాలించినా ఎన్ని అర్థాలు సాధించినా కన్న తల్లిదండ్రికి మిన్న ఏముందిరా, కన్న తల్లిదండ్రికి మిన్న ఏముందిరా తమ్ముడు, ఈ తత్వము నిజమురా తమ్ముడు, ఈ తత్వము నిజమురా. అమ్మ మనసెంతో కమ్మనిదిరా, అమ్మ మనసెంతో కమ్మనిదిరా, నాన్న మనసెంతో తీయనిదిరా, నాన్న మనసెంతో తీయనిదిరా. అమ్మ కోపించిన నాన్న దండించిన, అమ్మ కోపించిన నాన్న దండించిన, అది నీ మంచి కొరకేనురా, అది నీ మంచి కొరకేనురా. ఎన్ని లోకాలు గాలించినా, ఎన్ని అర్థాలు సాధించినా, కన్న తల్లిదండ్రికి మిన్న ఏముందిరా, కన్న తల్లిదండ్రికి మిన్న ఏముందిరా. 9 మాసములు మోసెరా, 9 మాసములు మోసెరా, అమ్మ పదములకు ప్రణమిల్లరా, అమ్మ పదములకు ప్రణమిల్లరా. పెంచి పెదవానిగా మంచి గుణశాలిగా, పెంచి పెదవానిగా మంచి గుణశాలిగా మార్చేను నిన్ను మీ నానరా, మార్చేను నిన్ను మీ నానరా. ఎన్ని లోకాలు గాలించినా, ఎన్ని అర్థాలు సాధించినా, కన్న తల్లిదండ్రికి మిన్న ఏముందిరా, కన్న తల్లిదండ్రికి మిన్న ఏముందిరా. వారి రక్తం పంచుక పుడితివి, వారి రక్తం పంచుక పుడితివి, వారికెంతెంతో రుణపడితివి, వారికెంతెంతో రుణపడితివి. వారు లేకుంటే నువ్వు లేవురా, అమ్మ పదములకు ప్రణమిల్లరా. తల్లిదండ్రి బ్రతికియున్నప్పుడే పరిచర్యములు చేసి తరించరా, వారు చనిపోయిన పిమ్మట వారి నామముతో శ్రద్ధములు పెట్టి ఫలమేమిరా, శ్రద్ధములు పెట్టి ఫలమేమిరా. ఎన్ని లోకాలు గాలించినా, ఎన్ని అర్థాలు సాధించినా, కన్న తల్లిదండ్రికి మిన్న ఏముందిరా, కన్న తల్లిదండ్రికి మిన్న ఏముందిరా తమ్ముడు, ఈ తత్వము నిజమురా. హరి ఓం తత్సత్.
సాయిబాబా గారికి ధన్యవాదాలు. ఎందుకంటే తల్లిదండ్రులకు ఉన్నప్పుడు చక్కగా చూడరు.